ఛత్తీస్గఢ్లో శాసనసభ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ అదే ఊపులో లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కైవసం చేసుకున్న కమలం పార్టీ సార్వత్రిక ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఆధిపత్యం ప్రదర్శించాలని వ్యూహాలు రచిస్తోంది. న్యాయ హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లి లబ్ధి పొందాలని హస్తం పార్టీ వ్యూహాలు రచిస్తోంది.
సార్వత్రిక ఎన్నికల సమరంలో ఛత్తీస్గఢ్లోని మొత్తం 11 లోక్సభ స్థానాలకు 3 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఏప్రిల్ 19, ఏప్రిల్ 26, మే 7వ తేదీల్లో 3 దశల్లో పోలింగ్ జరగనుండగా ఓట్ల లెక్కింపు జూన్ 4న జరుగుతుంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం 11 స్థానాల్లో భాజపా 9 స్థానాలు కైవసం చేసుకోగా కాంగ్రెస్ పార్టీ 2 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. పోలింగ్ తేదీకి సమయం సమీపిస్తోన్న వేళ ప్రధాన రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ ప్రచార వ్యూహాలకు మరింత పదును పెట్టాయి. డబుల్ ఇంజన్ సర్కార్తో జరిగిన అభివృద్ధి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు, అయోధ్య రామాలయ ప్రారంభం, ప్రధాని మోదీ చరిష్మాలే ప్రధాన అస్త్రాలుగా భాజపా ప్రచారంలో దూసుకుపోతోంది. శాసనసభ ఎన్నికలకు ముందు రైతులకిచ్చిన అనేక హామీలను భాజపా సర్కారు నెరవేర్చింది. దీనిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తోంది. మరోవైపు వ్యవసాయ సంక్షోభం, పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, కులగణన అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు వెళ్తోంది. ప్రధాని నరేంద్ర మోదీకున్న ప్రజాదరణ భాజపాకు ప్రధాన బలంగా మారనుంది. అబ్కీ బార్ చార్సౌ పార్ అంటూ ప్రధాని ఇచ్చిన పిలుపు మేరకు శ్రేణులు క్షేత్రస్థాయిలో బలంగా పనిచేస్తున్నాయి. ఛత్తీస్గఢ్లోని మొత్తం 11 స్థానాలకు భాజపా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. నలుగురు సిట్టింగ్ ఎంపీలకు టికెట్లు నిరాకరించింది. ఒక మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేతో సహా ముగ్గురు మహిళా నేతలకు కమలం పార్టీ టికెట్లు ఇచ్చింది. మరోవైపు కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్, ఇద్దరు మాజీ మంత్రులకు సీట్లు కేటాయించింది. ఏడాది క్రితం వరకు ఛత్తీస్గఢ్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రజాకర్షక పథకాలు, అభివృద్ధిపై భారీ నమ్మకం పెట్టుకున్న 2023 శాసనసభ ఎన్నికల్లో పరాజయం పాలైంది. కానీ ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటాలని హస్తం పార్టీ గట్టి పట్టుదలతో ఉంది. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతిని ప్రశ్నిస్తూ హిందుత్వం, ప్రజాకర్షక హామీలతో దూకుడుగా ప్రచారం నిర్వహించిన భాజపా 90 మంది సభ్యులున్న అసెంబ్లీలో 54 స్థానాలు కైవసం చేసుకుంది. శాసనసభ ఎన్నికల వేళ ప్రధాని మోదీ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ 35 సీట్లు గెలుచుకోగలిగింది. శాసనసభ ఎన్నికల్లో భాజపాకు 46.27% ఓట్లు రాగా కాంగ్రెస్కు 42.23% ఓట్లు వచ్చాయి. అయితే మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ను విభజించినప్పటి నుంచి సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం ప్రదర్శించలేదు. 2004, 2009, 2014, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ అంచనాల మేర రాణించలేదు. 2004, 2009, 2014 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఛత్తీస్గఢ్లోని మొత్తం 11 స్థానాల్లో 10 స్థానాలను కైవసం చేసుకుని సత్తా చాటింది. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా 9 స్థానాలను కమలం పార్టీ గెలుచుకుంది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల సమరంలోనూ కాంగ్రెస్కు ఎదురుగాలే వీస్తోందన్న విశ్లేషణలున్నాయి.